హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇక్కడ మనం ఇప్పుడు మామిడి తోట మామిడి తోటలో ఉన్నాము. ఇది మామిడి తోట వచ్చేసి మనకి రాజధానికి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది వచ్చేసి మొత్తం రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు. మంచి మామిడి తోట, కాపు కూడా బాగా వస్తుంది. పది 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 సంవత్సరాల మామిడి మామిడి చెట్లు అండి. మంచి లొకేషను, ఓఆర్ఆర్ కూడా ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. మంచి రేటు వస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు, కాపు కూడా వచ్చింది, చాలా బాగుంటుంది. సాయిల్ కూడా రెడ్, చూడొచ్చు మీరు. తోట చూడండి, కాపు వచ్చింది ఆల్రెడీ. ఇదిగోండి, మంచి పూత వచ్చింది. ఈ సంవత్సరానికి ఎట్లేదన్నా రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ వస్తుంది మామిడి కోతకి. తోట కూడా చాలా బాగుంది, మంచి లొకేషను, ఊరికి దగ్గర. ఇకపోతే ఈ తోటలో డైరెక్ట్గా మనకి లారీ కానీ కారు కానీ వస్తుందండి. చూడొచ్చు మీరు, మంచిగా ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంది. చూడండి, ఇదంతా చూపిస్తాను. ఓకే, తోట కూడా చాలా బాగుంది, మంచి ఏపుగా ఎదుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్. ఇది ఓఆర్ఆర్ పడిందంటే దగ్గర దగ్గర రెండు కోట్లు మూడు కోట్ల దాకా వెళ్తుంది. ఇది మనకి ఈ ఈ ఈ దీంట్లో కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రతి ఎవరికైనా సరే మంచి ఇన్కమ్ వస్తుంది, మంచి అమౌంట్ అయితే రిటర్న్ అవుతుందండి. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.